కానుకగా అంటే నిరుపేద మన క్రిస్టియన్ సోదరులకు క్రిస్టియన్ సోదరుల గురించి మన కానుకగా ప్రభుత్వం మనకు ఒక కిట్స్ అనేది, అంటే ఒక జత బట్టలు, అంటే ఒక కపుల్స్కు సంబంధించిన జత బట్టలు ఒక నూట యాభై కిట్స్ అనేది మన మండలానికి అనేది మంజూరు చేయబడినది. ఈ యొక్క కిట్స్ను అంటే ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి కిట్స్ను ఇవాళ పురస్కరించుకొని అందరూ మన మండలంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరినీ ఇక్కడికి పిలిపించి వారి ద్వారా నిరు అంటే క్రిస్టియన్స్లో కూడా నిరుపేదంగా నిరుపేదమైనటువంటి సోదరులను ఎంపిక చేసుకొని ఈ యొక్క ఇచ్చినటువంటి కానుకను వారికి అందించడానికి మన ప్రియతమ గౌరవ ఎమ్మెల్యే గారిచే అందించాలని కోరుతూ ఇంతటితో ముగించుకున్నాను.
మొదటిగా శుభావందనాలు తెలియజేస్తున్నాం పాస్టర్ అసోసియేషన్ తరఫున. అందరూ ఒక నిమిషం మౌనంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం.
కొంచెం వెనక్కి రానా?
ఇక్కడ మొన్న ఒక వీడియో చూడడం జరిగింది అనమాట అన్నయ్యది. ఆ వీడియోలో ఒక వ్యక్తిని హాస్పిటల్కు చేర్చి ఈయన దగ్గర ఉండి ఒక ప్రజాసేవ చేస్తూ ఆయన మానవత్వాన్ని చాటుకున్న మొట్టమొదటి ఎమ్మెల్యే మక్తల్ నియోజకవర్గానికి చెందిన వాకిటి శ్రీహరి గారు. యేసు ప్రభుల వారు కూడా ఈ లోకానికి వచ్చి అదే చేశాడు. మానవ సేవే మాధవ సేవ, చనిపోయే వారిని రక్షించినాడు. అలాగుననే నా పని కంటే ప్రజలు నాకు ముఖ్యమని చెప్పేసి ప్రజలు ప్రాణాపాయములో ఉంటే ఈయన పనిని పక్కన పెట్టి అన్నగారు హాస్పిటల్లో చేర్చి ఒక ప్రాణాన్ని కాపాడడం జరిగింది. అలాగున అన్నగారిని కూడా రాకపోకలేదు దేవుడు కూడా కాపాడాలని ఇది మొదలుకొని ప్రజలందరి గుండెల్లో రాబోయే తరాల్లో కూడా వీరు వీరి కుటుంబం ఇలాగే కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
రేపు ఒక్కటి ఎల్లుండి జాతర మనకు పడిపోవాలా. ఆ ఎలక్షన్ ఏ ఏ గారికి.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి నర్వ మండలం తరపున స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు నర్వ మండలంలోని పదమూడు గ్రామాల నుంచి నిరుపేద కుటుంబాలైనటువంటి వ్యక్తులను మాత్రమే ఈరోజు గవర్నమెంట్ గుర్తించి ఎవరైతే కడుబీద పరిస్థితిలో ఉన్నారో వారికి కూడా గవర్నమెంట్ వచ్చిన మొట్టమొదటి పండుగ ఈరోజు. ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ రోజు వచ్చి అధికారంలోకి వచ్చిన వెంబడే ఈ పండుగని గుర్తించుకొని దగ్గరున్నటువంటి శాసనసభ్యుల ద్వారా ఈ పండుగ జరిపిస్తున్నందుకు మేము ఎంతో సంతోషిస్తూ, ఈ రోజు గవర్నమెంట్ వారి తరపున ఎంఆర్ఓ ఆఫీస్ గారి నుండి ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఇప్పుడు పదమూడు గ్రామాల నుంచి నర్వ నుండి ఇరవై, లంకాల, కల్వాల, బెక్కర్పల్లి, సీపూర్, కుమర్లింగంపల్లి, ఉందెకోట్, యాంకి, రాజుపల్లి, రాయ్కోట్, పాతర్చెట్, పెద్ద కడ్మూర్, ఎల్లంపల్లి. ముఖ్యంగా ఈ గ్రామాలలో క్రిస్టియన్ సోదరులు ఎక్కువ ఉండడం వల్ల ఈ గ్రామాల నుండి సెలక్షన్ చేసుకొని ఇప్పుడు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం జరపడం జరుగుతుంది. ముందుగా నర్వ నుండి విచ్చేసినటువంటి
స్థానిక తహసీల్దార్ గారు, అదే మాదిరిగా వారి బృందం, ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి నా క్రైస్తవ సోదరులు, పాస్టర్లు, మా పార్టీ మండల నాయకత్వం, నర్వ మండల గ్రామ పెద్దలు, పత్రికా సోదరులు, అమ్మలు, అప్పలందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సెమీ క్రిస్మస్ జరుపుకుంటాం. తర్వాత ఇరవై ఐదు తారీఖు రోజున క్రిస్మస్ జరుపుకుంటాం. చాలా మట్టుకు కొంత అభద్రతంగా ఉండే, ఈ ప్రతిసారి కూడా కొంత ఇస్తా ఉండే, ఈసారి ఇస్తారో లేదో అనేటువంటి ఆలోచనతో ఉండే, కానీ పూర్తి స్థాయిలో జగనన్న పైకి రా, ఇక్కడ ఖచ్చితంగా గతంలో మాదిరి కంటే అవి గతంలో మాదిరిగా చేసుకుంటూ దానికంటే ఇంకా బెటర్గా ఎంత చేద్దామనేటువంటి మాట. నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర, మన ముఖ్యమంత్రి, ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ఆరు రోజులు అసెంబ్లీలో ఉన్న మన తపన తాపత్రయం అంతా ప్రభుత్వం ద్వారా ప్రతి పేదోని గడపకు ఏమి చేరుతుందే ఆలోచన తప్పించి ఇంకో ఆలోచన చేయడం లేదు. చాలా అదృష్టం మనందరిది. కాబట్టి మా మన క్రైస్తవ సోదరుల ఆశీర్వాదం, వాళ్ళు భగవంతుని ప్రే చేస్తే పూర్తి స్థాయిలో మనసు పెట్టి ప్రే చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఇదే మాదిరిగా ప్రతి పేదవానికి ఐదేళ్ళు నోట్లకు పోయే విధంగా వ్యవహరించాలి. అటువంటి శక్తిని భగవంతుడు కల్పించాలి. మీరు ప్రే చేయాల్సిందిగా భగవంతుని కోరుతా ఉన్నా, మీ అందరితో కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఇంకొక విషయం తహసీల్దార్ గారితో కోరుతా ఉన్నా, ఇక్కడ ఫాస్టర్లు ఇక్కడనే ఉన్నారు కాబట్టి క్రైస్తవ కుటుంబాలు ఎన్ని ఉన్నావో అన్నిటినీ గుర్తించండి. మీ వాళ్ళ ఏముండదు, వాళ్ళ ఏముంటుంది చెప్పండి. దాంట్లో కడు పేదలు, మధ్య పేదలు, పెద్ద పేదలు, అందరు పేదలే, దాంట్లో ఉండేది ఏం లేదు, పోయేది లేదు. క్రైస్తవ కుటుంబంలో ఒక పది మందికి ఇచ్చి ఇంకో ఇద్దరికి ఒకటి బాధపడతారు. కాబట్టి మీ దగ్గర ఆ లిస్ట్ ఉంటే నెక్స్ట్ టైం మనం what better చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ లిస్ట్ మీ దగ్గర ఉంచుకోండి. మీరు చెప్తే వాళ్ళకి మీకు కూడా ఐడియా ఉంటుంది, ఉంటే చేసుకోండి. మనం చేయాల్సిందంతా మీ అందరి ద్వారా నర్వా మండల క్రైస్తవ సోదరుల పక్షాన, పాస్టర్ల పక్షాన, నర్వా గ్రామ ప్రజల పక్షాన, అదే మాదిరి నర్వా మండల కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, పెద్ద పెద్ద నాయకుల పక్షాన, మీ అందరి పక్షాన మీరందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి గెలిపించినందుకు రేవంత్ అన్న తరఫు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు నాలాంటి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు కలిగించి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని నిన్న మొన్న మూడు రోజుల నుంచి వైట్ పేపర్ అని ప్రతి దాంట్లో కూడా ఏం జరిగిందని ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ దాంట్లో భాగంగా మొన్న నిన్న కరెంటు విషయం కూడా స్పష్టంగా చూపించడం జరిగింది. మిగతా అన్ని విషయాలు కూడా చూపించి రేపు ఏం చేయబోతా ఉన్నాం. నేను మీ అందరితో కోరుతా ఉన్నా, భగవంతుడి కృపా కటాక్షం వల్ల ఆరు గ్యారంటీ స్కీమ్లు ఏదైతే చెప్పినామో దాంట్లో రెండు గ్యారంటీ స్కీమ్లు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసినాం. అది పది లక్షల రూపాయల ఆరోగ్య స్కీమ్ కానివ్వండి, లేకపోతే మహిళ మా అక్క చెల్లెలకు అందరికీ ఉచిత బస్సు కానివ్వండి చేస్తూ ఉన్నాం. మిగతా నాలుగు కూడా చేసేటందుకు భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలా. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఒకటికి పదిసార్లు చెప్పడం జరిగింది, వంద రోజుల్లోపే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, నర్వ మండలంలో ప్రతి గ్రామంలో ప్రతి పేదోడి ఇంటికి కాంగ్రెస్ పార్టీ లబ్ధి చేకూర్చే ప్రతి ఫలము చేరే విధంగా ఇక్కడ ఉన్న నాయకత్వము మరి అఫీషియల్స్ అంతా పాటుపడాలి. అందరూ కూడా నిస్వార్థంగా ఈ వేదిక మీద చెప్తా ఉన్నా, నిస్వార్థంగా పెద్ద మనిషితో మాట్లాడినా కాబట్టి ఎక్కడ కూడా భేషజాలకు పోకుండా, రాజకీయం నిన్నటి వరకు అయిపోయింది, అందరూ ఆశీర్వాదం ఇచ్చిండ్రు. దాంట్లో ముఖ్యంగా నర్వ మండలం కూడా లీడింగ్గా మనల్ని కోరుకున్నారు, మనల్ని ఆశీర్వదించిండ్రు. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి పేదోన్ని వెతికి వెతికి ఆ పేదోడి ఇంటికి సంక్షేమ పథకాలు చేకూర్చే విధంగా పెద్దలందరూ కృషి చేస్తారు, మండల నాయకత్వంతో కృషి చేస్తుంది. ఆ మాదిరిగా మీ దగ్గర లిస్ట్ ఉండాలా. రేపు రాబోయే రోజుల్లో ఒకవేళ సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ ఇంట్లో లిస్ట్ అడిగినాం అనుకోండి, మొత్తం మొత్తానికి పడిపోయిన ఇల్లు ఎవరి, పాక్షికలు ఉండేది, బీపీఎల్ కింద ఉన్నోడు ఎవరు అన్ని చూసుకొని కావాల్సి అందరినీ సంజాయించి చెప్పుదాం, మనమే అర్థం చేపించి నాయన ఈసారి పేదోనికి ఇస్తాం, నెక్స్ట్ టైం నీకు చూద్దామని చెప్పి అది పేదోనికి ఆసరా ఉండే విధంగా మీరు సహకారం చేయాలా. మీరు సహకారం చేయడం వల్లనే సాధ్యమవుతుంది. అఫీషియల్స్ మనం ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళతో పని చేసుకునే విధంగా మనం ముందుకు పోవాలా. మన దగ్గరికి మన లీడర్షిప్ మిగిలాలంటే నేను చూసిన నర్వమండల హెడ్ క్వార్టర్లో మేము ఎంతో దూరం చూసేది జగన్ అన్న అంటే జగన్ అన్న అంటే అతను బయటకు వచ్చే మంచి కాదు, ఎవరితో మాట్లాడే మంచి కాదు ఏమో అనుకున్నా. కానీ జగన్ అన్న బయటకు వస్తే ఎట్లుంటుంది అనేది మనం మన గ్రౌండ్లో చూసినాం కదా, చూసినావా లేదా? కాబట్టి దాన్ని నాయకత్వం అంటారు. ఆ నాయకత్వం నిజంగా కూడా ఆ రోజు నా వరకు జగన్ అన్న నాకు దృష్టిలో ఒకలాగుండే, ఆ తర్వాత ఒకలాగుండే. ప్రతి నాయకుడు కూడా ఒక నాయకత్వ లక్షణాలు ఏర్పాటు చేసుకొని మనం పేద మందికి ఎంత సర్వీస్ చేస్తే మనం అనుకుంటాం, అప్పుడే సపోర్ట్లు కొట్టకపోవచ్చు, అప్పుడే మనకు శభాష్ అరే నీవే పులి అనకపోవచ్చు, కానీ మన ఈ పెనుక అరే వీడు ఉంటే బాగుండేనప్పా, వీడు ఉంటే బాగా సేవ చేస్తున్నప్ప అనేటువంటి మాట అది మనకు ఆశీర్వాదం అవుతుంది, మన కుటుంబాలు బాగుపడతాయి, మనకు బలాన్ని ఇస్తుందని చెప్పి మనకు మంచి చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి క్రైస్తవ సోదరులందరూ కూడా ఈ చిరు కానుక, ఇది ఇంకొకసారి వర్డ్ ఉపయోగించకండి, అతి పేదవాళ్ళు అనుకోండి, అందరు పేదవాళ్ళు ఒక చిరు కానుక ప్రభుత్వం ద్వారా అందిస్తున్నటువంటి చిరు కానుకలు తీసుకొని మమ్మల్ని ఆశీర్వాదం చేయాలని చెప్పేసి, మీరందరూ సుఖ సంతోషంతో పండుగ జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిలబడపోనా బాగా గౌడేమడవు కూర్చుంటే కూర్చునే పెడతారు.
ఓకే, సంతోషం.
ఉండు, ఏమో సార్, మా చిన్న ఛానల్ కదా.
తమ్ముడు ఒక నిమిషం ఇట్లా ఆగండి.
వస్తున్నా చూడు.
కుమార్ గారు మీరు కూడా ఇవ్వండి. మీరు మీరు తీసుకుంటారా? ఇట్లా అక్కడ మళ్ళండి, ఇప్పుడు మళ్ళండి, సరిపోదు. పట్టుకో. నువ్వు కదా బాబు, మాస్టర్ గారు కొద్దిగా అమ్మని పంపి, కొద్దిగా ముందు అట్లా అమ్మని ఇటు పట్టుకో, ఇది ఇటు పట్టుకో. ఇది అవ్వా, ఇది పట్టు, అది మనం అందరం వచ్చిన సగం సగం ఇస్తుంది.
బయటనే ఉన్నాడు కిందనే.
ఓకే, అందరు.